నమస్కారం.
ఇప్పుడు చూస్తే అమృత అమృత గారు కూడా మొన్న కోర్టు ఆల్రెడీ ఇచ్చింది, స్టే ఇచ్చింది, ఒకరు ఉరి శిక్ష ఇచ్చింది, మిగతా వాళ్ళకు జీవిత కారాగార శిక్ష.
అవునండి, అవునండి,
దీనివల్ల ఏమంటారు మామూలు?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇప్పటివరకు కూడా చాలా దళిత సంఘాలు దీని గురించి మాట్లాడారు. ఇప్పటివరకు అగ్రకులాల వాళ్ళు ఎవరు నోరు తెరవకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇప్పుడు మేము అగ్రకులాల తరపున మేము మాట్లాడుతున్నాము. అగ్రకులాలంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అందరూ అగ్రకులాలే. దీని తరపున మేము మాట్లాడడం జరుగుతున్నది. ఇక్కడ ఏమవుతున్నదంటే అగ్రకులాల వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు. ఈమె విషయంలో జరిగింది కూడా అదే. అన్ని కులాలు మన రాజ్యాంగం ప్రకారం ప్రతి కులానికి కూడా తగినటువంటి గౌరవం ఉంది. అలాగే మేము కూడా అన్ని కులాలను కూడా గౌరవిస్తాం. కానీ కూడా ఈ మధ్యన కూడా ఈ అగ్రకుల స్థాయిలు ఎదుర్కోవాలని చెప్పేసి కొంతమంది కూడా ఈ యొక్క లవ్ జిహాద్ ఎలా ఉందో ఈ క్యాస్ట్ జిహాద్ అనేది ఒక కొత్తగా వచ్చింది. లవ్ జిహాద్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఈ యొక్క ముస్లిమ్స్ వాళ్ళు హిందూ అమ్మాయిల్ని వాళ్ళని ట్రాప్ చేయడం, వివాహం చేసుకోవటం, తర్వాత వాళ్ళని వదిలేసేయటం, ఈ విధంగా కూడా కన్వర్ట్ చేయడం, ఈ విధంగా కూడా చేస్తున్నారు. ఇది అందరికీ తెలుసు. అలానే ఈ క్యాస్ట్ జిహాద్ అనేది కూడా కొత్తగా వచ్చింది. ఇది చాలామందిని రీసెర్చ్ చేసిన మీద చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని కులాల వాళ్ళు కొన్ని అగ్ర కులాలకు చెందినటువంటి బాగా డబ్బున్నటువంటి వాళ్ళని కూడా వీళ్ళు ట్రాప్ చేస్తారు. ట్రాప్ చేసి లవ్ మీద వాళ్ళు ఎంబడబట్టడం, వాళ్ళని వివాహం చేయడం కూడా జరుగుతుంది. తద్వారా వాళ్ళు సమాజంలో వాళ్ళ స్థాయి పెరగ
అంటే వాళ్ళిద్దరు కూడా ఏదైతే ఉందో లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారు, కానీ బలవంతంగా ఆయన ఏమి లాక్కొచ్చి పెళ్లి చేసుకోలేదు.
అదే ట్రాప్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు.
ట్రాప్ చేయడానికి ఆధారం
ఒక మాల కులానికి చెందినటువంటి మాల కులానికి చెందినటువంటి ఎస్సీ చెందినటువంటి ఆ పిల్లవాడు ని ఈ అమ్మాయి డబ్బున్నది, వైశ్యులకు చెందినది, ఈ యొక్క బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వీళ్ళందరినీ కూడా అగ్రకులాల వాళ్ళందరూ టార్గెట్ చేస్తున్నారు. ఇందులో వైశ్య కులం అంటే వాళ్ళు ఇంకా కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటారు కాబట్టి ఆ అమ్మాయి బాగా డబ్బున్న అమ్మాయి, ఆ అమ్మాయిని కనుక టార్గెట్ చేస్తే మన వాల్యూ పెంచుకోవచ్చని ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు. ఆ పిల్లోడు తొమ్మిదో తరగతి నుంచి ఆ అమ్మాయి ఎమ్మడబట్టడం జరిగింది. ఎమ్మడబట్టం, లవ్ చేస్తున్నా అనటం, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఆమె రకరకాల వేధించడం చేశాడు. చివరికి కూడా అతని వేధింపులు తట్టుకోలేక ఆమె అతనికి లొంగిపోయింది. ఆ అమ్మాయికి అప్పటి నుంచి కూడా పదో క్లాస్ నుంచే బ్లూ ఫిల్మ్ చూపించడం, ఇట్లా చాలా బ్యాడ్ వన్ని చూపించేసి ఆ అమ్మాయిని కూడా వాళ్ళు చెడగొట్టేశారు. తర్వాత ఆమెకు మందు కూడా పెట్టారు. ఈ విధంగా పెట్టడం వల్లే ఆమె చాలా తన జీవితంలో కూడా చాలా బ్యాడ్గా కూడా అయిపోయింది. చివరికి కూడా అతను వివాహం చేసుకొని కూడా వెళ్ళింది. ఈ వివాహం ఇదంతా కూడా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అనుమతి లేకుండా జరిగింది. ఇక్కడ రెండు రకాలైనటువంటి పీపుల్ ఉంటారు. చాలామంది క్యాస్ట్ అంటే క్యాష్లో ఏముందంటారు, క్యాష్లోనే అంతా ఉంది. ఎందుకంటే ప్రతి కులానికి కూడా కొన్ని సంస్కృతి, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఒక ఇప్పుడు మనం అందరినీ గౌరవించాలి కాబట్టి ఒక వైశ్య కులం అంటే వాళ్ళకి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, కొంత సంస్కృతి ఉంటుంది. బ్రాహ్మణులకు కొంత సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. ఇంకా అనేక కులాలకు కూడా వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి. ఈ కింద ఒక క్యాస్ట్ వాడు వేరే క్యాస్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకి ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ కుల నాశనం కూడా జరిగింది.
అంటే ఒక పక్కన చూస్తే మొన్న మారుతీరావు తమ్ముడు తమ్ముడు కూతురు కూడా ఆల్రెడీ అరిచింది.
అవును.
కేవలము ఆ అమృత చేసిన తప్పు వల్ల ఈరోజు మా నాన్న జైలుకి వెళ్తున్నారు.
అవునండి.
అమృత అదేవిధంగా అమృత తప్పు చేస్తే తండ్రి కూడా అదే తప్పు చేసి చంపించడం కూడా తప్పే కదా, అది కూడా తప్పే కదా.
అవునండి.
తప్పే.
అమ్ అమృతని ట్రాప్ చేశారండి. అమృతని వెనక్కు తీసుకురావడానికి వాళ్ళు విపరీతమైన ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళు ఇంకా ఏంటంటే ఈమెను ఒక తల్లిదండ్రులు లెక్క చేయకుండా ఇక్కడ సమాజంలో రెండు మూడు రెండు రకాలైనటువంటి పీపుల్ ఉంటారు. ఒకటి ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించి పెద్దవాళ్ళని గౌరవించే ఒక వర్గం ఉంటే, తల్లిదండ్రులను గౌరవించకుండా పెద్దవాళ్ళని గౌరవించకుండా వర్గం ఇంకొకళ్ళు ఉంటారు. ఈమె ఏం చేసిందంటే తల్లిదండ్రులను గౌరవించే వర్గం కాకుండా తల్లిదండ్రులను గౌరవించకుండా ఉండే వర్గంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి తల్లిదండ్రులకు అంగీకారం లేకపోయినా సరే ఇంట్లో నుంచి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు తండ్రిగా అతను చాలా బాధపడ్డాడు. ఎందుకంటే అతను అన్ని కష్టపడి కోట్ల రూపాయలు సంపాదించింది ఎవరి కోసం? అన్ని అమ్మాయి కోసమే కదా. తన అమ్మాయికి ఒక సంక్షేమం కోసం ఇంత పని చేస్తుంటే ఆమె వెళ్ళిపోవడం ఏంటి?
మరి అంత సంపాదించిన వ్యక్తి ఆ కూతురు సంతోషం తెలుసుకోలేకపోయాడా?
కూతురు సంతోషం అంటే ఆమె తెలిసి తెలియని వయసులో చేసిన పొరపాటు అది, పొరపాటు అది. పద్దెనిమిది పదిహేడేళ్ళ వయసులో ఆమెకి ఏం తెలుస్తుంది? చాలామంది అంటారు ఖచ్చితంగా కూడా తల్లిదండ్రుల పర్మిషన్ ఉంటేనే కూడా వివాహం చేయాలి. ఈ విధంగా చట్టాన్ని మార్చాలి, భారతదేశంలో చట్టాన్ని మార్చాలి. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఆస్తిలో వీళ్ళకి ఎట్లయినా వాటా ఉంటుంది కదా. తల్లిదండ్రుల ఆస్తిలో వాటా ఉన్నప్పుడు తల్లిదండ్రుల అభిప్రాయాన్ని గౌరవించిన వాళ్ళకి అసలు ఆస్తి ఎందుకు ఇవ్వాలి? సో అది వాళ్ళు సిగ్గుపడాలి. ఇప్పుడైనా అమృత కూడా సిగ్గుపడాలి. ఇంకేందంటే ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది. ఆమె వల్ల ఏమైంది, అతని యొక్క తండ్రి ఒక గౌరవనీయ పొజిషన్లో ఉండేవాడు. ఒక టీఆర్ఎస్ పార్టీలో చేరి లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కానీ ఖచ్చితంగా టికెట్ వచ్చేది అతనికి. వస్తే ఇవాడి ఎమ్మెల్యే గానో ఒక మినిస్టర్ గానో ఉండాల్సిన వాడు. అటువంటి వాడు అమ్మాయి చేసిన వల్ల అతను పరువు పోయింది. సమాజంలో తలెత్తుకోలేక అతని ఆస్తులన్నీ కూడా కోర్టు కేసుల్లో పోలీసు కేసుల్లో ఇరుక్కుపోయినాయి. ఇంకా అతను ఏం చేయలేక చివరికి డబ్బులకు కూడా ఇబ్బంది పడ్డాడట. చివరికి లాయర్కి డబ్బులు కట్టడానికి కూడా ఫీజుకి డబ్బు డబ్బులు కట్టడానికి డబ్బులు లేవు ఆయనకి. ఇటువంటి భయంకరమైన పరిస్థితి ఎదుర్కొన్నాడు. అతని ఆస్తులన్నీ కూడా స్థిరాస్తుల రూపంలో ఉన్నాయి, ప్రాపర్టీస్ రూపంలో ఉన్నప్పుడు అతను ఇక వాటిని లిక్విడిటీ చేసుకోలేక, ఎందుకంటే ఎవరు కొనడానికి రాలేదండి, చాలా ఆర్థికంగా ఇబ్బంది పడ్డాడు. ఇబ్బంది పడి ఈ విధంగా ఆ అమ్మాయి కూడా అంటారు కొంతమంది, పూర్వకాలంలో కడుపులో ఉన్నది అమ్మాయిని తెలిస్తే అబార్షన్ చేయించేవాళ్ళు అంటారు. ఎందుకంటే ఈ అమృత లాంటి వాళ్ళు పుడతారేమో అని భయం. ఈ అమృత లాంటి వాళ్ళు కనుక ఇంకొంతమంది పుట్టారంటే మళ్ళీ భవిష్యత్తులో కూడా కడుపులో ప్రెగ్నెన్సీలో ఉన్నది ఆడపిల్ల అని తెలిస్తే ఖచ్చితంగా అబార్షన్ చేయిస్తారు. ఎందుకంటే అమృత లాంటి వాళ్ళు పుట్టకూడదు. ఈమె ఎటువంటి చెడు సమయంలో కలవటంలో పుట్టిందో, అమావాస్య రోజు పుట్టిందేమో కానీ ఈమె వల్ల ఏంటంటే ఆమె తండ్రి చనిపోయాడు, ఆ మొగుడు చనిపోయాడు, చివరికి ఆమె బంధువులందరూ కూడా ఇక ఆయన బాబాయ్ కూడా ఇప్పుడు జీవిత ఖైదీ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. ఆమె కూతురు కూడా, అతని కూతురు తీవ్రంగా బాధపడుతుంది. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఎటువంటి శిక్షలు కూడా పడవు. ఎందుకంటే వీటిని ఖచ్చితంగా కూడా హైకోర్టులో అప్పీల్ చేయడం జరుగుతుంది. హైకోర్టులో అప్పీల్ చేయి హైకోర్టులో కూడా వాటి వాదనని కూడా నడుపుతారు. ఒకవేళ హైకోర్టులో కూడా అటువంటి తీర్పే వస్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా దీన్ని అమలు చేయనివ్వము. ఇది కేవలం ఒక ఎస్సీ ఎస్టీ కోర్టు మాత్రమే ఇచ్చింది కాబట్టి అదే ఫైనల్ తీర్పు కాదు. ఈ విషయం గమనించాలి. ఖచ్చితంగా కూడా దీన్ని త్వరలోనే కూడా హైకోర్టులో అప్పీల్ చేస్తాము. అమ్మాయికి వాళ్ళకి ఎటువంటి శిక్ష పడకుండా కూడా చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఏదైతే ఉందో కులాంతర వివాహం చేసుకోకూడదు అనేది ఏమి లేదు కదా, ఇద్దరు ఇష్టపడ్డప్పుడు చేసుకున్నప్పుడు
ఖచ్చితంగా మార్చాలండి. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు అమృతకు డిమాండ్ చేస్తున్నాం, రేపు నీకు పిల్లవాడు పుట్టాడు, పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేపిస్తావు, స్కూల్లో అప్లికేషన్ ఫిల్ చేయాలి, అమ్మాయి ఆ పిల్లవాడి తండ్రి పేరు తల్లి పేరు అవన్నీ రాసుకుంటూ రావాలి. అందులో నీ పిల్లవాడి క్యాస్ట్ అంటే ఏం రాస్తావు అని అమృతకు కూడా బహిరంగంగా ప్రశ్నిస్తున్నాం. అమృత కూడా బహిరంగంగా దీనికి ఆన్సర్ చెప్పాలి. ఎందుకంటే రేపు కులం దాంట్లో వయసు కులం అని రాస్తుందా లేకపోతే మాల కులం అని రాస్తుందా? ఖచ్చితంగా చెప్పాలి ఆమె. ఎందుకంటే మాల కులం అని రాసింది అనుకోండి, ఎస్సీ వర్గం చెందినటువంటి వాడు అవుతాడు. అప్పుడు వైశ్య కులంలో ఒక మనిషి తగ్గిపోయినట్టే కదా, ఆ వయసులకు నష్టం జరిగేది. అందుకని ఈమె కులద్రోహి, కుల భ్రష్టాలు అని అనడం జరుగుతున్నది. లేదు వైశ్య కులం పేరు రాసింది అనుకోండి, మరి ఇక మాల కులం వాడు ఒకరిని నాశనం చేసినట్టే కదా. ఇది ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే ఈ యొక్క గవర్నమెంట్ కూడా ఈ కులాంతర వివాహాలను ప్రోత్సహించకూడదు. కొంత ప్రోత్సాహాలు అందిస్తున్నారంటే వాటన్నిటిని కూడా ఆపివేయాలి ఖచ్చితంగా.
అంటే భారతీరావు చేసిన తప్పు అనిపించట్లేదు, ఒక మనిషిని ఒక నిండు ప్రాణాన్ని తీయటం తప్పు కదా.
అతను తీవ్రమైనటువంటి మానసిక ఉద్రిక్తత చేయడం జరిగింది. అతను అతను అప్పుడు మర్డర్ చేయడం అనేది కరెక్ట్ అని చట్ట ప్రకారం ఎవరు ఒప్పుకోరు, చట్ట ప్రకారం కరెక్ట్ కాదు. కానీ ఏంటంటే ఇతను మైనర్ టైంలో నుంచే ఆ అమ్మాయి అమ్మడపడటం, ఆ అమ్మాయిని రకరకాల లోపరుచుకోవడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు మనం బయట చూసినట్టయితే ఒక చట్టం ఉంది, ఎవరైనా మైనర్ బాల్డ్ కనుక బండి డ్రైవ్ చేసినట్టయితే టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వెళ్ళి యాక్సిడెంట్ చేస్తే ఆ అబ్బాయితో పాటు అతని పేరెంట్స్ కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు అదేవిధంగా ఈ ఎవరైనా సరే మైనర్ స్థాయిలో ప్రేమలని కూడా స్టార్ట్ చేసినట్టయితే ఆ ప్రణయ్ తండ్రిని ఫస్ట్ అరెస్ట్ చేయాలి, ప్రణయ్ తండ్రికి శిక్ష విధించాలి, ఖచ్చితంగా చేయాలి. ఇది ఇది ఇప్పుడు అమలు జరగాలని భావిస్తున్నాం. చట్టంలో లేకపోతే చట్టంలో మార్పులు చేయాలి. మార్పులు చేసి ఇప్పుడు అందరూ కూడా చదువుకోవడానికి బయటకు వస్తున్నారు కాబట్టి కాలేజీ స్థాయిలో, స్కూల్ స్థాయిలో కూడా ఈ యొక్క ప్రేమలు అటువంటి చేయకూడదు. వీటికి సినిమా వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. అల్లు అరవింద్ వంటి ప్రముఖ వాళ్ళు కూడా, దిల్ రాజు లాంటి వాళ్ళు కూడా కొన్ని సినిమాలు రిలీజ్ చేయడం ద్వారా సమాజంలో ఈ చెడును కూడా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా బాధ్యతతో సినిమాలు తీయాలి. పిచ్చి పిచ్చి సినిమాలు తీసి సమాజం మైండ్ చెడగొట్టేసి ఇటువంటి మైనస్ స్థాయిలో ఉన్న ప్రేమలను పెట్టేసేసి సమాజాన్ని పాడు చేయొద్దని కూడా వాళ్ళకి బహిరంగంగా విజ్ఞప్తి చేస్తున్నాము.